By Lakshmi. Mee inti vantalo ఈ రోజు ఐరన్, కాల్షియం పుష్కలంగా ఉండి పదే 10 నిమిషాల్లో చాలా మృదువుగా ఉండే రాగి సంగటిని ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక కప్పు రాగి పిండి తీయేసుకొని ఈ కప్పులోని రాగి పిండిలో నుంచి 2 టీ స్పూన్ల రాగి పిండిని మరొక చిన్న బౌల్లో వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో ఒక పావు కప్పు వరకు నీళ్లు వేసుకోవాలి. ఒక కప్పు రాగి పిండితో రాగి సంగటిని చేసుకుంటున్నాను కాబట్టి ఇందులో నుంచే 2 టీ స్పూన్ల రాగి పిండి తీయేసుకొని ఒక పావు కప్పు నీళ్లు వేసేసుకొని ఎక్కడే కానీ ఉండలు లేకుండా కలిపేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా కలిపేసుకుంటూ ఉన్నామంటే నీట్ గా కలిసిపోతుంది, ఎక్కువ ఉండలు కూడా కట్టదు. ఇప్పుడు ఈ బౌల్ పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని 1.75 కప్పు వరకు నీళ్లు వేసుకున్నాను. ముందుగా పావు కప్పు నీళ్లను 2 టీ స్పూన్ల రాగి పిండిలో వేసి కలిపేసుకున్నాం కాబట్టి ఇక్కడ 1.75 కప్పు నీళ్లు వేసుకున్నాము. రుచికి సరిపడా సాల్ట్, అలాగే 1 టీ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. ఇలా లైట్ గా మరగడం స్టార్ట్ అయిన తర్వాత ముందుగా కలిపెట్టుకున్నాం కదా రాగి పిండిని 2 టీ స్పూన్లు వేసి ఆ పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులో వేసేసుకోవాలి. నీళ్ళేమి ఎక్కువ మరగాల్సిన పని లేదు, మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఇలా వేసేస్తే సరిపోతుంది. ఇలా వేసేసుకొని గరిటె సహాయంతో మొత్తం బాగా కలిపేసుకోవాలి. స్టవ్ ని లో టు మీడియం ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకుంటూ ఇలాగే కలుపుకుంటూ ఉన్నామంటే ఇక్కడ కొద్దిగా చిక్కబడినట్టు కనిపిస్తుంది, అలాగే కొద్దిగా కలర్ కూడా మారుతుంది. చూసారు కదా, ఉడికే కొద్దీ మనకు ఇలా కలర్ మారుతుంది, అలాగే కొద్దిగా చిక్కబడుతుంది. చిక్కబడి ఇలా మరుగుతూ ఉన్నప్పుడు ఒక కప్పులో నుంచి 2 టీ స్పూన్ల రాగి పిండి తీయేసుకున్నాం కదా, ఆ మిగతా రాగి పిండిని ఇందులో వేసేసుకోవాలి. ఒకే చోట వేసుకోకుండా మొత్తం కూడా స్ప్రెడ్ అయ్యేలాగా వేసుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం కూడా వేసేసుకొని గరిటెతో కలపకుండా వెంటనే మూత పెట్టేసుకోవాలి. ఒకవేళ పిండి ఒకే చోట పడింది అనుకునేటైతే గరిటెతో మొత్తం స్ప్రెడ్ చేసుకుని మూత పెట్టేస్తే సరిపోతుంది. పై పైన స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుని 2 నుంచి 3 నిమిషాలు లో ఫ్లేమ్ లోనే మగ్గనివ్వాలి. నేనైతే 3 నిమిషాలు వదిలేసాను. 3 నిమిషాల తర్వాత మూత తీసి ఇలా కలిపేస్తే సరిపోతుంది. ముందుగా మనము రాగి పిండిని నీళ్ళలో వేసి కలిపేసి ఆ బ్యాటర్ ని వేసుకోవడం వల్ల నీళ్ళలో ఇక్కడ మనము పిండి వేసినప్పుడు ఇక్కడ ఉండల్లాగా కనిపిస్తుంది కదా ఎక్కువగా, కానీ ఇలా కలిపేటప్పుడు చాలా బాగా కలిసిపోతుంది. చూడ్డానికి కలిపేటప్పుడు ఎక్కువగా ఉండలు కట్టేసింది అనేసి టెన్షన్ పడాల్సిన పని లేదు. ఇలా కలిపే కొద్దీ చాలా ఫాస్ట్ గా కలిసిపోతుంది. ఈ ప్రాసెస్ లో ప్రిపేర్ చేసుకోవడం వల్ల ఫస్ట్ టైం చేస్తున్నా సరే, ఇంకా వంటలు రాని వాళ్ళైనా సరే సంగటిని చాలా పర్ఫెక్ట్ గా చేసుకోగలరు. చూసారు కదా ఎంత బాగా కలిసిపోయిందో. మనం నీట్ గా కలిపేసుకున్నామంటే మొత్తం కూడా బాగా కలిసిపోతుంది. ఎక్కడే గానీ పెద్ద పెద్ద గట్టి ఉండల్లాగా ఏర్పడవు. మనం ఇలా కలిపేటప్పుడు కలిసిపోతుంది అంతే. చూసారు కదా, నేను ఎక్కడే గానీ ఇక్కడ ఎడిట్ కూడా చేయలేదండి, మొత్తం ఒకేసారి చూపించాను మీకు తెలియాలనేసి. ఇప్పుడు మాత్రం చూసారు కదా ఎంత బాగా గట్టిగా వచ్చేసిందో. ఇక్కడ ఇలా వచ్చినప్పుడు మనము మూత పెట్టేసుకొని మళ్ళీ 2 నుంచి 3 నిమిషాలు మగ్గనివ్వాలి.
లో ఫ్లేమ్ లో పెట్టేసుకొని చేసుకోవాలి. నేనైతే 2 నిమిషాల తర్వాత మూత తీసి చెక్ చేస్తున్నాను. మొత్తం కూడా బాగా కలిపేసుకున్నామంటే చూసారు కదా, ఒకే ఉండలాగా వచ్చేసింది కదా. ఇలా వచ్చిన తర్వాత చేతిని నీళ్ళతో తడిపేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా టచ్ చేసామంటే చేతికి అంటుకోదు సంగటి. ఇలా అంటుకోకుండా వచ్చింది అంటే మనకు సంగటి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఒకే ఉండలాగా కూడా వచ్చేసింది కదా, ఇక్కడ ఏ గానీ అంటుకోకుండా. ఇప్పుడు ఒక ప్లేట్ లో నీళ్లు వేసేసుకొని ఈ ప్లేట్ మొత్తాన్ని కూడా తడిపేసుకోవాలి. మీకు నీళ్ళు ఇష్టం లేదు అనుకుంటే నెయ్యితో ఆయిల్తో కూడా మనం స్ప్రెడ్ చేసుకోవచ్చు. అలాగే చేతిని కూడా నీళ్ళతో తడిపేసుకోవాలి, లేకుంటే నెయ్యితో కూడా తడుపుకోవచ్చు. చేతికి అంటుకోకుండా ఉండడం కోసం మాత్రమే నేనైతే నీళ్ళతోనే చేతిని తడిపేసుకున్నాను, ప్లేట్ ని కూడా నీళ్ళతోనే తడుపుకున్నాను. ఇప్పుడు సంగటిని ఒకసారి ఇలా అనేసుకొని మీకు ఏ సైజులో కావాల్సి ఉంటే ఆ సైజులో ఈ సంగటి ఉండల్ని ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, ప్లేట్ లోనే ఇలా రౌండ్ గా అయినా చేసుకోవచ్చు, లేకుంటే ఒక బౌల్ ని నీళ్లతో తడిపేసుకొని ఆ బౌల్లో కూడా పెట్టేసుకొని ఇలా చుట్టేసామంటే రౌండ్ గా కూడా వచ్చేస్తుంది. గరిటతో అయినా తీసి వేసుకోవచ్చు. ఇలా చేతితో తగలాలి వేడి వేడిగా ఉన్నప్పుడు అని ఏం లేదు. చల్లారిన తర్వాత అయితే చేతితోనే చేసుకోవచ్చు. వేడిగా ఉన్నప్పుడైతే ఇలా బౌల్లో చేసుకున్నామంటే ఈజీగా అనిపిస్తుంది. మనము ఎన్నైతే సంగటి ముద్దల్ని చేసుకోవాలనుకుంటున్నామో అన్నిటిని ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, ఎంత ఫాస్ట్ గా ఈజీగా హెల్దీ అనేటువంటి రాగి సంగటిని ప్రిపేర్ చేసుకున్నామో. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ రోజు హెల్దీ రాగి రొట్టిని ఎవరైనా సరే చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ఈ ragi roti చాలా స్పైసీగా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇక మనకు కర్రీ కూడా అవసరం ఉండదు, ఉల్లిపాయలు ఏదైనా కారపొడి ఉంటే సరిపోతుంది. ఇవేమీ లేకున్నా సరే అలాగే ఉట్టిదైనా తినచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసే ముందు వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ హెల్దీ రాగి రొట్టిని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు రాగి పిండి, అలాగే హాఫ్ కప్పు గోధుమ పిండి వేసుకుంటున్నాను. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేస్తున్నాను. మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఈ పిండిని పక్కన పెట్టేసుకుని ఒక మిక్సీ జార్ లో 4 పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. కారానికి అనుగుణంగా వేసుకోవచ్చు పచ్చిమిరపకాయలు. ఒక అంగుళం అల్లాన్ని కూడా వేసుకుంటున్నాను, చిన్న ముక్కలుగా కట్ చేసుకొని. ఒక మీడియం సైజు క్యారెట్ కూడా ఇలా వేసేసాను. ఒక గుప్పెడు కరివేపాకు, మీడియం సైజు ఉల్లిపాయను తీసుకొని ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేస్తున్నాను. ఒక చిటికెడు పసుపు కూడా వేసుకొని బరకా గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా గ్రైండ్ చేస్తే సరిపోతుంది.
ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ముందుగా మనము రాగి పిండి, గోధుమ పిండి వేసి కలిపి పెట్టుకున్నాం కదా, అందులో వేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని మొత్తాన్ని పిండిలో వేసిన తర్వాత మిక్సీ జార్లో కొద్దిగా నీళ్లు వేసేసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఈ నీళ్లతోనే పిండిని కలిపేస్తాము, వేస్టేజ్ అనేది లేకుండా ఉంటుంది. ముందుగా ఈ పేస్ట్తో పిండిని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాతే మిక్సీ జార్లో కొద్దిగా నీళ్లు వేసుకున్నాం కదా, ఆ నీళ్లను కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి చపాతీ పిండిలాగే. చూసారు కదా, ఇలా వచ్చిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ కలుపుకుంటున్నాను. ఈ ప్రాసెస్ లో చేశారంటే ఫస్ట్ టైం రాగి రొట్టెలు చేస్తున్నా సరే చాలా సింపుల్ గా వచ్చేస్తాయి. ఎప్పుడన్నా హెల్దీగా టేస్టీగా ఏమన్నా తినాలి అనుకున్నప్పుడు ఇలా చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా మొత్తాన్ని కలిపేసుకున్నాను. ఇలా కలిపేసుకున్న పిండి పైన మూత పెట్టేసుకుని ఒక 10 నిమిషాలు నాననివ్వాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి పిండిని బాగా మర్దన చేస్తున్నట్లుగా కలిపేసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని కలిపేసుకున్న తర్వాత ఈ పిండిని చిన్న చిన్న భాగాలుగా చేసుకోవాలి. చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా రౌండ్ గా చేసుకున్న తర్వాత చపాతీ రుద్దుకునే పీట మీద పెట్టేసుకొని మనం చపాతీని ఎలా అయితే స్ప్రెడ్ చేసుకుంటామో అలాగే స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ పైనుంచి పొడి గోధుమ పిండి కానీ లేకుంటే రాగి పిండితో అయినా సరే ఇలా స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇలా స్ప్రెడ్ చేసుకోవడానికి రావట్లేదు అనేవారైతే తడి క్లాత్ తీసేసుకొని ఒక వైట్ క్లాత్, కాటన్ క్లాత్ తీసేసుకొని నీళ్ళలో తడిపేసుకొని నీళ్ళని బాగా పిండేసి దాని మీద చేత్తో తట్టేసి కూడా చేసుకోవచ్చు. ఇలా అయినా సరే చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ఈ వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి. చూసారు కదా, ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ పైనుంచి పొడి గోధుమ పిండి కానీ రాగి పిండి కానీ చల్లుకుంటూ ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ స్ప్రెడ్ చేసుకోవాలి. అప్పుడే అంటుకోకుండా చాలా బాగా వచ్చేస్తాయి. ఒకే సైడు స్ప్రెడ్ చేయకుండా ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ ఎక్కడన్నా మనకు అంటుకున్నట్లు ఉంటే ఇలా పొడి గోధుమ పిండి కానీ రాగి పిండి కానీ చల్లేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం మరీ ఎక్కువ ప్రెస్ చేయకూడదు, పై పైనే స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇలా వచ్చిన తర్వాత మనము ఇలా తీసేసుకొని ఒక రోటీ ప్యాన్ పెట్టేసుకొని దాని మీద వేసేసుకోవచ్చు. ఎక్స్ట్రా పిండి ఉంటే మనం చేత్తో కూడా పక్క తీసేసుకోవచ్చు. మనకు రౌండ్ గా రావాలి అంటే ఏదైనా రౌండ్ మూతలు తీసేసుకొని కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలాగే వేసేస్తున్నాను. ఇప్పుడు రోటీ ప్యాన్ ని స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఈ పెనం కాలిన తర్వాత దీనిపైన ఈ రొట్టెని వేసేసుకొని ఒకవైపు కాలిన తర్వాత మరోవైపు తిప్పేసిన తర్వాతే పైనుంచి మనము ఆయిల్ కానీ లేకుంటే నెయ్యి కానీ వేసుకోవచ్చు. చూసారు కదా, రెండో వైపు తిప్పిన తర్వాత పైనుంచి కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. మీకు ఇష్టమైతే బటర్ అయినా వేసుకోవచ్చు, లేకుంటే ఏమి లేకున్నా పర్లేదు. ఇలా పైన పిండి కనిపించకుండా ఉండాలి అనుకుంటే ఆయిల్, బటరు, నెయ్యి వద్దు అనుకునే వారైతే కొద్దిగా నీళ్ళను స్ప్రింకిల్ చేసినా సరిపోతుంది. లేకుంటే కాటన్ క్లాత్ ను తడిపేసుకొని బాగా పిండేసి కాటన్ క్లాత్ తో కూడా పై పిండిని తుడిచేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా మరోవైపు తిప్పేసి పైనుంచి కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాను.
అంతేనండి, చాలా సింపుల్ గా టేస్టీగా ఉండే రాగి రొట్టెల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు, హెల్దీ కూడా. మీకు ఇవేమీ వద్దు, డైట్ చేస్తున్నాము అనుకునే వారైతే నెయ్యి కానీ బటర్ కానీ ఆయిల్ కానీ వేసుకోకున్నా పర్లేదు. డైట్ చేసే వాళ్ళైనా సరే కొద్దిగా నెయ్యి అనేది వేసుకుంటారండి కొంతమంది. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. చూసారు కదా, ఇలా రెండు వైపు కాల్ చేసుకున్న తర్వాత పక్కకు తీసేస్తున్నాను. మిగతా అన్ని రాగి రొట్టెల్ని ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్ గా టేస్టీగా ఉండే రాగి రొట్టెల్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో చెప్పడం అసలు మర్చిపోకండి. ఇందులోకి కర్రీ కూడా అవసరం ఉండదండి. ఉల్లిపాయలు పెట్టేసుకొని తినేయచ్చు, లేకుంటే అలా అయినా తినచ్చు. నేనైతే ఇక్కడ పల్లీల కారంతో సర్వ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే హైప్ అనే ఆప్షన్ వస్తుంది, హైప్ కూడా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి చేరుతుంది. అలాగే కొద్దిగా సపోర్ట్ చేసినట్టుగా కూడా ఉంటుంది. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.